Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువ.
సత్కరించాల్సిందిగా పార్టీకి సాధారణ ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. పార్టీని ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వేదికను ఏర్పాటు చేసినారు. ఆ ప్రజావేదికని కేవలము చంద్రబాబు గారు నిర్మించారు కాబట్టి దాన్ని కూలగొట్టాలనే అభిప్రాయంతో దాన్ని కూలగొట్టడం జరిగింది. ఆ కూలగొట్టడం వచ్చేది దాదాపుగా ఇప్పుడు జరిగింది. అభివృద్ధి మనకైతే కనపడటం లేదన్నమాట. నిన్న మూడు వైసీపీ పార్టీ తెలుగుదేశం పార్టీలో అయ్యా నువ్వు తెలుగుదేశం పార్టీలో చేరాలని అనుకుంటా ఉన్నావు కదా, అభివృద్ధిని కాంక్షించి అనుకుంటా ఉన్నావు కదా, మరి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన ఊరికి వస్తా ఉన్నారు, ఆయన సమక్షంలో చేస్తే బాగుంటారని చిన్న సలహా కూడా ఇచ్చినాం. రాజగోపాల్ గారు నాకు చంద్రబాబు మోరు మోరు నాకు సంబంధం లేదు, నాకు నంద్యాల వరదరాజు గారి నేతృత్వంలో నేను చేరాలని చెప్పి అనుకుంటా ఉన్నా. కాబట్టి ఏమున్నా కూడా ఖచ్చితంగా ఆయన అంటే మాకు గౌరవం ఉంది, మేమంటే ఆయనకు అభిమానం ఉంది, తప్పనిసరిగా భవిష్యత్తు కూడా ఇదే కలయిక బాగుంటాయనేటువంటి అభిప్రాయంతో రావాలని చెప్పి అనుకుంటా ఉన్నానని చెప్పేసి ఆయన చెప్పడము నిజంగా వరదరాజు గారి మీద ఎంత అభిమానం ఉందో స్పష్టమవుతా ఉంది.
మొట్టమొదటిగా ప్రొద్దుటూరుకు ప్రొద్దుటూరు నియోజకవర్గం మళ్ళా శాసనసభకు పోటీ చేస్తున్న ప్రొద్దుటూరులో అందరూ కూడా వరదరాజుల రెడ్డి అంటే కనుక్కుంటారో లేదో కానీ మన పెద్ద ఆయన అని చాలా ముద్దుగా పిలుచుకుంటుంటారు ఆయన, పెద్ద ఆయన పెద్ద ఆయన. అటువంటి వ్యక్తి మళ్ళా ఎనభై ఐదేళ్ల వయసులో మళ్ళా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి నేను కూడా రేసులో ఉన్నాను, మీరందరూ నాకు సహకరించండి అంటే నాకు చాలా సంతోషం వేసింది. అన్నా తప్పకుండా మీకు సాయం చేస్తామన్నా, మీరు గెలుస్తారన్నా అని చెప్పిన ఆ మాటకు కట్టుబడే ఈ రోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మద్దతుగా బేషరతుగా వచ్చేసిన. దీన్ని అంతా మనం గుర్తుపెట్టుకుని ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఈ పొద్దు ప్రొద్దుటూరు మళ్ళా గతంలో ఉండేట్టు దేదీప్యమానంగా వెలగాల అంటే ఖచ్చితంగా అందరూ ప్రొద్దుటూరు పెద్ద ఆయనకు తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి వేయించి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే యువకుడు, విద్యావంతుడు, మన బుల్లెట్ భూపేష్ రెడ్డి అని అంటారు. నాకంతా చాలా చిరకాలంగా నుంచి తెలుసు, ఎందుకంటే ఆ ఊరు వాళ్ళందరూ నాకు స్నేహితులు. ఆయనతో తిరిగే ప్రతి వ్యక్తి నాకు, నాగేశ్వర రెడ్డి అయితే, నవనీష్ రెడ్డి అయితే, వీళ్ళందరూ స్నేహితులు, వాళ్ళ చిన్న గారు అందరూ. ఆయన కూడా ఈ రోజు ఎంపీ క్యాండిడేట్ అయినందుకు, జస్ట్ ఆ శాసనసభ అనేది తప్పిపోయినందుకు అంతకన్నా పెద్దదే దేవుడు ఇచ్చినాడు. ఏదైనా దేవుడు ఒకటి తప్పించినాడంటే ఒకటి మంచిది ఇచ్చేదానికి పెట్టుకుంటాడు. అటువంటి వ్యక్తి తప్పకుండా ఎంపీ కూడా అవుతాడని మనస్ఫూర్తిగా వేసే ప్రతి వ్యక్తి, ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి తెలుగుదేశం కార్యకర్త, స్నేహితులు, శ్రేయోభిలాషులు, ఇక్కడికి వచ్చిన జనం అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా నాలుగు ఓట్లు ఉంటాయి. ఇటువంటి వాళ్ళు నాలుగు ఓట్లు వీళ్ళు వేస్తూ, ఆ నాలుగు ఓట్లు వేస్తూ ఎటువంటి కూడా ఎటువంటి వ్యక్తి కూడా రెండు కుటుంబాలనే వాళ్ళు స్నేహం ఉంటారు. ఖచ్చితంగా ప్రతి వ్యక్తి ఎనిమిది నుంచి పది ఓట్లు వేసి వేయించి ఖచ్చితంగా మన ప్రొద్దుటూరు ముద్దుబిడ్డ పెద్ద ఆయన్ను భూపేష్ రెడ్డిని తప్పకుండా గెలిపించి గెలిపిస్తారు ఖచ్చితంగా.